మొన్న ఆయన ఒకటి మాటలు మాట్లాడుతా ఉన్నారు, చాలా దారుణాతి దారుణమైన మాటలు.
ఒకటి ఒకటి చెప్తా ఉన్నా, ఎవరైనా టెండర్లలో పార్టిసిపేట్ చేయండి, ఎవరైనా రాండి, కానీ ప్రతి ఒక్కరికి వార్నింగ్ ఇస్తాను. రేపు పొద్దున్న మేము వచ్చిన తర్వాత రద్దు చేస్తాం, మళ్ళీ వెనక్కి తీసుకుంటాం. ఇది మాత్రం ఖచ్చితంగా.
ఎలా వార్నింగ్ అంటే ఇంత పబ్లిక్ గా, ఇంత బహిరంగంగా వార్నింగ్ ఇస్తున్నాను అంటే ఏంటిది? ఈ బెదిరించడం ఏంటి? ఫ్యాక్షన్, ఫ్యాక్షనిజం, ప్రజాస్వామ్యంలో సైకోయిజం, ప్రజాస్వామ్యంలో ఏంటి దారుణం? బెదిరిస్తావా? ఇంత దారుణమా? అంటే బెదిరించడం అలవాటు అయిపోయింది. ప్రజలు కూడా తిరస్కరించడం ఒకసారి అలవాటు చేసుకున్నారు, వాళ్ళు అలవాటు చేసేసుకుంటారు. ఇదే విధానం అంటే తిరస్కరించడం అన్నది ప్రజలు కూడా అలవాటు చేసుకుంటారు. ఇటు కాంట్రాక్టర్ని బెదిరించి ఏంటి ఇది? ఏదో తెలుగు జాతి మీద, తెలుగు ప్రజలపైన ఏదో కక్ష కింద మొదలెడతానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అదే పని మీద ఈ రాష్ట్రాన్ని ఆయన తిరస్కరించారు కాబట్టి రాష్ట్రంలో ఉన్న ప్రజల్ని ఇబ్బంది పెట్టాలి, రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి జరగనివ్వకూడదు. అభివృద్ధి జరగనివ్వకుండా ఆపాలి అని అంటే వస్తున్న పెట్టుబడులు పెడుతున్న పెట్టుబడిదారుల్ని బెదిరించాలి, లేకపోతే ఏదైనా ఒక law and order situation create చేయాలి, పెట్టుబడులు ఆగాలి. ఇదే ఆయన ఆలోచన. లేకపోతే ఒక ముఖ్యమంత్రి చేసిన విధానం, వ్యక్తి మాట్లాడే విధానం ఇదేనండి ప్రజాస్వామ్యంలో. అసలు ప్రజాస్వామ్యంలో ఈ పార్టీకి ఒక రాజకీయ పార్టీగా ఉండే అర్హతే లేదు వైసీపీ వాళ్ళకి. ఇంత దారుణమా? అంటే నిన్న మొన్న కూడా ఇవంతా వచ్చిన తర్వాత ప్రజలు కూడా మాట్లాడుతూ ఉంటే వాళ్ళు మాట్లాడే అంటే ప్రజలు వాళ్ళు చెప్తున్న దాన్ని బట్టి మాకు అర్థమవుతుంది ఏంటంటే ప్రజాస్వామ్యంలో జగన్మోహన్ రెడ్డి బయట ఉండడం అన్నది మంచిది కాదు. ఇటు ప్రజలకి మంచిది కాదు, ఆయనకు కూడా మంచిది కాదు. ఆయన జైల్లో ఉంటే ఉత్తమం, రాష్ట్రం బాగుంటుంది, ఆయన బాగుంటాడు. ఈ రాష్ట్ర శ్రేయస్సు కోసం ఆలోచించి చెప్తా ఉన్నాం. వ్యక్తిగతంగా మాకే ఉంటుంది ఆయన మీద. ఈ తెలుగు జాతి బాగుండాలన్నా, ఈ రాష్ట్రం బాగుండాలన్నా ఆయన జైలుకి వెళ్ళిపోవడం మంచిది. కొద్దిగా ఇవన్నీ ఆగుతాయి, ప్రెస్ మీట్లు ఆగుతాయి, రాష్ట్రానికి వచ్చే పెట్టుబడులు పెట్టుబడులు పెట్టాలనుకున్న వాళ్ళు ఒక అభద్రతా భావం అనేది వాళ్ళకు ఉండదు. సరే, ఆయన అలా ఉన్నాడు అని అంటే యథా ప్రజ తదా శిక్ష, ఆ శిష్యులు కూడా అలాగే తయారయ్యారు.
ఆయన మాట్లాడేదాన్ని బట్టి చూస్తా ఉంటే ఆయనకి బుర్ర లేదనుకుంటున్నాం ఒక్కొక్కసారి. వీలైతే ఇంకా బుర్ర తక్కువ వాళ్ళు, ఇంకా వాళ్ళ శిష్యులు అందరూ కూడా ఎలా ఉన్నారని అంటే మాట్లాడే దాంట్లో వాస్తవం ఉందా లేదా, అసలు మాట్లాడే ముందు రెండు మూడు సార్లు ఏంటనేది అవగాహన చేసుకొని మాట్లాడాలా వద్దా, ఏమీ లేదు. ఒక అంశం వచ్చింది, మంచిగా ఒక రీ ఒక వీడియో పెట్టుకుందాం, ఓ మంచి రీచ్ పెరుగుతుంది, పబ్లిసిటీ పెరుగుతుంది, సోనకానందం. ఈ మధ్యన ఒక సంఘటన జరిగింది. జరిగిన నియోజకవర్గం నాది కాదు,
చేసిన వాళ్ళు మన నియోజకవర్గం కాదు.
చేసిన వాళ్ళు మన నియోజకవర్గం కాదు.
రాజన్న ఏనుగుని మా సంబంధం.
మరి నేను ఎక్కడి నుంచి వచ్చాను అక్కడ అంటే నియోజకవర్గం పరిధులు తెలియని వ్యక్తులు, అవగాహన లేని వ్యక్తులు రాజకీయంలో ఉన్నారు అని అంటే ఎంత దౌర్భాగ్యం అండి. నవ్వుకున్నాం, సంఘటన వల్ల బాధ కలిగిన మాట్లాడుతున్న విధానం చూసి నవ్వుకున్నాం. ఏది జరిగినా బురద జల్లేద్దాం, కడుక్కుంటారులే అని. కానీ మీడియా ఉన్నారు, సోషల్ మీడియా ఉంది, ప్రజలకు కూడా చైతన్యం అనేది ఉంటుంది కదా, వాళ్ళకి అర్థమవుతా ఉంది సంఘటన ఏంటి, ఎక్కడ జరిగింది, ఏంటి అని. ఈ నగరం గతంలో ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నదన్నది మనందరికీ తెలిసిన అంశమే. వాటన్నిటిని దృష్టిలో పెట్టుకునే ఎన్నికల ముందు చెప్పాం, ప్రశాంతమైన నగరం కింద దీన్ని తీర్చిదిద్దుతామని. దాంట్లో భాగంగా మీ భద్రత మా బాధ్యత అనే కార్యక్రమం తీసుకోవడం, కూటమి వచ్చిన మొదటి రోజు నుంచే అనేకమైన సమావేశాలు ఏర్పరిచి మహిళల్ని భాగస్వాములు చేసి సుమారు ముప్పై వేల మంది మహిళలతో చర్చించి నగరంలో అసాంఘిక శక్తులు ఎక్కడ ఉంటున్నారు, వాళ్ళ కార్యకలాపాలు ఎక్కడ జరుగుతూ ఉన్నాయి గుర్తించి నగరం అనేకమైన ప్రాంతాల్లో బ్లాక్ స్పాట్స్ సీసీ కెమెరాలు పెట్టాం, లైటింగ్ పెడతా ఉన్నాం. కారకులైన వాళ్ళని గుర్తించి వాళ్ళు చేస్తున్న కార్యక్రమాలను ఎప్పటికప్పుడు డిపార్ట్మెంట్ వారితో పర్యవేక్షిస్తా ఉన్నాం.
మహిళలు భాగ్యస్వాములు చేయడం వల్ల ఈరోజు వాళ్ళు ఎంతో ధైర్యంగా మా ముందుకు వచ్చి సమస్యలు చెప్పగలుగుతా ఉన్నారు. గతంలో లోపల బాధపడేవారు ఇప్పుడు ధైర్యంగా ముందుకొచ్చి ఇదిగో ఇక్కడ సమస్య జరుగుతూ ఉంది, మీరు చర్యలు తీసుకోండి అని చెప్పగలిగే పరిస్థితికి వచ్చింది ఈ నగరం. మేము కూడా వారికి భద్రత కల్పించాలి, భద్రతా భావం ఉండాలన్న ఆలోచనతోటే పనిచేశాం. మీరు కూడా చూడాలి, గత ఐదు సంవత్సరాలు అల్లరి మూకలు ఎంతమంది ఉన్నారు, వాళ్ళేమి ఊడిపడలా, లేకపోతే రాత్రి రాత్రి అల్లరి మూకలుగా తయారవ్వట్లా, సంవత్సరాలు సంవత్సరాలుగా అలవాటైపోయి ఉన్నవాళ్ళు. గత ఐదు సంవత్సరాలు వాళ్ళ మీద మీరు ఎందుకు చర్యలు తీసుకోలేకపోయారు? మీలో నిబద్ధత లోపమా? లేకపోతే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళందరూ మీ ప్రైవేట్ సైన్యమా? ఎందుకు చర్యలు తీసుకోలేకపోయారు? మీరు చర్యలు తీసుకోకపోవడం వల్ల ఈ నగరం ఒక క్రైమ్ క్యాపిటల్ కింద తయారయ్యింది. ఒకటి సంఘటన జరిగితే నగరంలోని శాంతి భద్రతకి విఘాతం కలుగుతా ఉంది, మహిళలు సురక్షితంగా లేరని చెప్పడం కాదు. ఒక సంఘటన జరిగిన తర్వాత అవగాహన చేసుకొని ఎన్ని జరుగుతా ఉన్నాయి ఎలాంటి సంఘటన అన్న దాని మీద కూడా ఆలోచించాలి. రాజకీయంగా ఉన్నాం కాబట్టి బురద జల్లే కార్యక్రమాలు మానుకోండి. ఏ నగరం పట్ల బాధ్యత లేదా? పుట్టి పెరిగే ఈ నగరంలో ఈ నగరంలో మహిళలు సురక్షితంగా బతకడం మనకు నచ్చదా? రాజకీయ వ్యవస్థలో ఉన్న వాళ్ళు ఆలోచించాలి. ఎందుకింత స్వార్థం? అంటే రాజకీయంలో ఉన్నాం కాబట్టి జీవితకాలం మీరే పదవుల్లో ఉండాలా? మీరు సుఖంగా ఉంటే చాలా, నగరం బాగుపడటం మీకు నచ్చదా? ఈ పదిహేను నెలల్లో కూటమి ప్రభుత్వం ఏం చేసిందన్నది అక్కడ రికార్డెడ్ గా ఉంది. నేను ఇచ్చింది కాదు, డిపార్ట్మెంట్ వారి దగ్గర నుంచి తెచ్చిన డేటానే నేను మీకు చూపిస్తా ఉన్నాను. గత ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ congress పార్టీ వాళ్ళు కట్టిన పీడీ యాక్ట్లు పదకొండు అయితే కూటమి ప్రభుత్వం ఈ పదిహేను నెలల్లోనే కట్టింది ఐదు పీడీ యాక్ట్స్. ఎన్డీపీఎస్ గంజాయి అయితే జీరో, ఎందుకంటే గంజాయి పెంచి పోషించేది వాళ్ళు కాబట్టి కట్టే ధైర్యం వాళ్ళకి లేదు. కానీ కూటమి పదిహేను నెలల్లో ఎనిమిది కట్టాం. రౌడీ షీట్స్ వైసీపీ ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో నూట పద్నాలుగు అయితే ఈ పదిహేను నెలల్లోనే తొంభై ఆరు రౌడీ షీట్లు కట్టించామని ఈరోజు నేను గర్వంగా చెప్తా ఉన్నాను. అందులో డెబ్బై నాలుగు రౌడీ షీట్స్, ఇరవై రెండు సెక్సువల్లీ అఫెండెడ్ షీట్స్. ఐదు సంవత్సరాల్లో నూట పద్నాలుగు అయితే పదిహేను నెలల్లో తొంభై ఆరా.
అంటే తొంభై ఆరు అయినా పైనుంచి ఊడిపడ్డారా? మీ ప్రభుత్వంలో ఎందుకు కట్టలేకపోయారు? ఏంటి మీకు ఆ మోమాటం? మీ మనుషులా, మీ ప్రైవేట్ సైన్యమా, లేకపోతే ఇంకేమైనా ఇబ్బందులా? మేము కట్టి చూపించాం. ఇవి చేయడం వల్ల ఈ రోజున మహిళలు ధైర్యంగా ముందుకు వస్తున్నారు. తప్పు చెయ్యాలన్న వాళ్ళలో భయం ఉంది, ఇంకా మారాల్సిన అవసరం కూడా ఉంది. గంజాయి కేసెస్ ఐదు సంవత్సరాల్లో రెండు వందల ఎనభై మూడు, కానీ కూటమి పదిహేను నెలల్లో ఎనభై ఒకటి. ఇది పదిహేను నెలలుగా మీ భద్రత మా బాధ్యత అనే కార్యక్రమం తీసుకొని అనునిత్యం కూటమి శాసనసభ్యుడిగా, కూటమి సభ్యులుగా మేము అందరూ చేసిన కృషి. మోమాటాలు లేవు. ఎక్కడైనా తప్పు జరిగితే వెనకేసుకొని వచ్చే కార్యక్రమమే లేదు. తప్పు చేసిన వాళ్ళ కోసం స్టేషన్లకు ఫోన్ చేసి మనవాడు పక్కన పెట్టండి అనే పరిస్థితే లేదు. నేను చెప్తా ఉన్నాను.